జై సాయిరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక్కసారి ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉంటాడనమాట. అతనికి భగవంతుడు అంటే చాలా భక్తి. భగవంతునికి చేసే ప్రతి ఒక్క కార్యక్రమాలలో పాల్గొనడం కానీ, మంచి మంచి మనసు, మంచి బుద్ధి ఉండి అన్ని సేవలు చేస్తూ ఉంటాడు. ఎంత చేసినా కూడా తనకి తృప్తి ఉండదు. ఇంకా ఏదో చేయాలి, నేను ఏదో చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ భక్తి మార్గంలో అంటే భగవంతుని వైపు భక్తి అనే దానికి అర్హత కూడా సంపాదించుకోవడం ఒక అర్హతే అనమాట. భక్తి అనేది ఒక అర్హత, అది సంపాదించుకోవడానికి కూడా ఒక అర్హత కావాలి. అది ఏంటి అంటే మెయిన్ సేవ, సేవనే సేవ భక్తి అనమాట. సేవ చేస్తే ఆటోమేటిక్గా భక్తి, భక్తి ఉంటేనే సేవ చేస్తాం. అలా వాటిలలో ఎన్నో సేవలు ఉన్నాయి. ఎవరికి అవసరమైన వాళ్ళకి ఇవ్వడం కానీ, సహాయం చేయడం కానీ, ఇవన్నీ సేవకే వస్తాయి. ఇప్పుడు బిచ్చగాళ్ళకి డబ్బులు ఇచ్చాము అంటే వాళ్ళు మళ్ళీ డబ్బు కోసం ఎదురు చూస్తారు, అది ఒక సేవ. కానీ ఏ ఖర్చు లేకుండా చేసే సేవ కూడా ఉంటుంది. మంచి మనసుతో, మంచి చిరునవ్వుతో కలిగి ఉన్న ముఖం ఉంచుకోవడం కూడా పెద్ద గొప్ప సేవ అన్నిటికంటే. మాట మాట్లాడకపోయినా పర్వాలేదు, ఒక చిన్న చిరునవ్వు నవ్వితే ఎదుటివారి మనసు ఎంతో ఆనందపడుతుంది. దానికి ఒక చిన్న కథ చెప్తాను. అతను ఏం చేస్తూ ఉంటాడంటే తనకు చేతనైన దాంట్లో కొన్ని రొట్టెలు చేసుకొని, ఊర్లో యాచకులు ఉంటారు, ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు ఉంటారు కదా, ఆ రొట్టెలు దాని దగ్గర పెట్టుకొని ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తే వాళ్ళందరికీ రొట్టెలు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళే క్రమంలో ఒక అంటే కొంచెం పెద్ద ఆవిడ కాదు, మరి ముసలావిడ కాదు, ఒక రకమైన ఆవిడ అనమాట. ఆమె తనకి ఎవ్వరికి ఉండరు, తను ఒక ఇంటి దగ్గరే కూర్చొని ఉంటుంది, ఏ పని చేసుకోలేదు. ఆమెకు రోజు ఒక రొట్టె ఇచ్చి పలకరించి వెళ్తూ ఉంటాడనమాట. వెళ్తూ ఉన్నప్పుడు ఆమె ఎంచక్కగా ఆ రొట్టె ఇచ్చినప్పుడు తను పలకరించే పలకరింపుకి ఎంతో ఆప్యాయతగా తీసుకుంటుంది ఆ రొట్టె. అలా జరిగిపోతూ ఉంటుంది. అలా జరిగిపోయేటప్పుడు ఒకరోజు ఏం జరుగుతుంది, ఈయన రొట్టెలు ఇవ్వడానికి వెళ్ళే సమయానికి ఆమె అక్కడ కూర్చొని ఉండదు. ఉండకపోయేసరికి ఆయన ఏం చేస్తాడంటే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తన దగ్గర ఉన్న రొట్టెలు మిగతా వాళ్ళందరికీ ఇచ్చేసి వస్తాడు. తిరుగు ప్రయాణంలో ఆమె అక్కడ కూర్చొని ఉంటుంది. అయ్యో, ఈమెకి నేను కనిపిస్తే నన్ను రొట్టె అడుగుతుంది అని చెప్పేసి అతని దగ్గర రొట్టెలు ఉండవు ఇవ్వడానికి. ఆమెను తప్పించుకొని రావడం కోసం అటువైపుగా వెళ్తూ ఉంటాడు. అటువైపుగా వెళ్ళడం ఆమె చూసి ఆయనను కేకలు వేస్తూ పిలుస్తూ ఆయన వైపే పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట.
ఆయన కొంత దూరం తప్పించుకొని వెళ్ళి కుదరక ఆగి, ఏమ్మా నా కోసం పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని అడుగుతాడు. నా దగ్గర రొట్టెలు లేవు నీకు ఇవ్వడానికి, అయిపోయినాయమ్మా అని చెప్తాడు. అయితే సరే గాని మీరెందుకయ్యా నన్ను తప్పించుకొని వస్తున్నారు అని అంటే, నా దగ్గర రొట్టె లేదు కదా, అందుకు నేను నీ దగ్గర ఆగలేకపోయాను అని చెప్తాడు. నాకు నీ రొట్టె ఏమీ వద్దు, నేను ఈరోజు తిన్నాను, కానీ మీ ఆప్యాయమైనటువంటి నీ పలకరింపు కోసమే నేను వస్తున్నానయ్యా, మంచి మనసుతో మీరు చేసే సేవే నాకు చాలు అని చెప్పేసి అతన్ని ఎంతో ఆప్యాయంగా పలకరించి ఆయన దగ్గర ఉన్న సేవా భావంతో కూడుకున్నటువంటి భక్తి విధానాన్ని ఒకరినొకరు పంచుకుంటారనమాట. ఇక్కడ ఇచ్చేది రొట్టె, సమయము అది కాదు, ఒక చిన్న పలకరింపు, చిన్న చిరునవ్వు. భక్తి భావంతో సేవ చేస్తే మంచి భక్తి అనే అర్హతకి మనం దగ్గరైనట్టే. Thank you Sairam.